వామ్మో కలా, నీదే ఆలస్యం, నాదేం లేదు, అందరూ అయిపోయినాయి. ఓహో, వాళ్ళకి పెడుతున్నావా, పిల్లగాళ్ళకి పెడుతున్నావా? అయ్యా సరే సరే సరే. మొత్తం ఉప్మా ఇది ఏంది ఏమంటారు, పాలు పొంగిచ్చిన ఏంది? బాబాయ్ ఇంక కావాలా? పిలుపు వద్దే, వాళ్ళకి చాలా ఉంటుంది పా, అట్లా ఉండదులే పా.
అమ్మాయి, లేచి పక్క చదరండి అమ్మాయి, లేచి పక్క చదరండి.
లేవాలా కలా కలా రోహన్ చదవాలా, అన్ని చదవాలా. ఏ కాలం అయింది మనకు, మా మామిడి తోటలో పోవాలా.
డబ్బులు ఇస్తే ఇంకో థమ్స్ అప్ తెచ్చుకుంటా.
ఈ తమ్ముడు ఆ తర్వాత తాగుదు, అక్కడ ఉంటుంది. ఓ బాబాయ్ అది డైరెక్ట్గా లేపిండు. కళా చదువు కలా, ప్లీజ్ కళా. లేవాలా లేవాలా, ఏ కాలం అయింది? అదే ఆడేకపో ఆడేకపో. ఎందుకంటే ఎందుకంటే రా లేవాలా లేవా నానా పట్టమదు పట్టమావాలా పట్టమావాలా. లేవరా లేవాలా లేవాలా. సరు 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 సరు. హాయ్ చెప్పండి. ఏ పోవాలా పోవాలా బుజ్జి పా. ఎంతసేపు చేస్తుందో.
ఎవరు నేనా? నేనే ఫాస్ట్ కూడా, నీకు అర్థం కావట్లే వ్యవహారం. రాంబాబు, ఈ డబ్బా వాళ్ళు అక్కడ వాళ్ళు
దిగి ఏమన్నా ఉంటే అడుగుతుంటే అప్పుడే.
పట్ట పడితే పడితే పడితే.